హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజైతే నవరాత్రులు జరుగుతున్నాయి కదా. సో నవరాత్రుల్లో అమ్మవారికి ఐదవ రోజు ఇష్టమైన ప్రసాదం రవ్వ కేసరి కదా. సో అందరూ అందరూ రవ్వ కేసరి చేసి పెడుతుంటారు. ఆ రవ్వ కేసరి ఐదు నిమిషాల్లో కమ్మగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా చేయాలో ఇప్పుడైతే మనం చూద్దామండి. ఐదవ రోజు ప్రసాదం రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం కదా. సో ఈరోజు చూద్దాము. ప్రాసెస్ అనేది చాలా సింపుల్ అనమాట. ఇందుకోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకొని ఇందులో మనం రవ్వ అయితే రవ్వ ఎంత తీసుకుంటామో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్ళైతే తీసుకోవాలి. ఈ కప్పుతో ఈ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నాను అనమాట. సో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్ళైతే తీసుకుంటున్నాను. మీరు గ్లాస్ కొలతైనా పెట్టుకోవచ్చు. ఏ కొలత పెట్టుకున్నా కప్పు ఎన్ మనం ఎంత క్వాంటిటీ అయితే రవ్వ తీసుకుంటున్నామో కప్పు కానీ గ్లాస్ కానీ దానికి నాలుగు గ్లాసులు లేదా నాలుగు కప్పులు వాటర్ అయితే నీళ్ళైతే తీసుకోవాలి. ఇలా నీళ్ళు తీసుకున్న తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీలు, ఏలకలు ఉంటాం కదా, ఏలకల్ని ఇలా వేసుకోవాలి. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేసి వాటర్లో వేసేసుకోవాలి. మామూలుగా లాస్ట్లో వేస్తారు, ఇలా వాటర్లో వేసి కూడా మరిగించవచ్చు అనమాట. ఇప్పుడు మొత్తం ఫుడ్ కలర్ ఏలకలు వేసేసాం కదా. ఇప్పుడు పక్క స్టవ్ మీద పెట్టేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి ఈ నీళ్ళు అనేది. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. ఈ రవ్వ కేసరిలో నెయ్యి ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో అందుకని రెండు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఎండు ద్రాక్ష అయితే వేసుకోవాలి. జీడిపప్పు ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఎండు ద్రాక్ష వేసుకోండి. ముందుగానే వేస్తే ద్రాక్ష మాడిపోద్ది అనమాట. అందుకని ఫస్ట్ జీడిపప్పు ఫ్రై చేసుకొని ఇంకా దించే ముందుగా ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి కొంచెం ఉంది కదా, ఆ నెయ్యి అయితే సరిపోతుంది. సరిపోకపోతే ఇంకా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోండి, నాకైతే సరిపోతుంది అనమాట. సో అదే నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, సో అది వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ తొందరగా మాడిపోతుంది కాబట్టి మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల వరకు రవ్వని బాగా ఫ్రై వేయించుకోవాలి. రవ్వ వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. వేగిన తర్వాత అలా స్మెల్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల వరకు పడుతుంది, రెండు మూడు నిమిషాల వరకు. మంట మాత్రం లో ఫ్లేమ్లో ఉంచాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు. రవ్వ అనేది ఈజీగా మాడిపోతుంది అనమాట. సో జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఒకటి మనం జాగ్రత్తగా చూసుకుంటే మన రవ్వ కేసరి అనేది టేస్ట్ బాగా వస్తుంది అనమాట. రవ్వ మాడకుండా చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ రవ్వ మాడకుండా మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం పక్కన పెట్టి వేడి చేసుకున్నాం కదా, కాంచి పెట్టుకున్నాం కదా నీళ్ళు, ఫుడ్ కలర్ వేసి ఆ వాటర్ అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఆ నీళ్ళు ఇందులో వేసేసుకొని మొత్తం ఉండలు లేకుండా ఒకసారి కలిపేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ నీళ్ళంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మంట మీడియం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. లో ఫ్లేమ్లోనే చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అడుగంటకుండా. ఇలా ఉడుకుతుంది కదా, ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత అయితే రవ్వ బాగా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము చక్కెర అయితే వేసుకుందాము. మనం కప్పు ఎంత తీసు కప్పు రవ్వ తీసుకున్నాం కదా, సేమ్ అదే క్వాంటిటీతో ఒక కప్పు చక్కెర తీసుకోవాలండి. రవ్వ ఎంత తీసుకుంటున్నామో చక్కెర కూడా అంతే తీసు అంతే తీసుకోవాలి. కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. లేదు ఇంకొంచెం స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా హాఫ్ కప్పు అంటే ఒకటిన్నర కప్పు తీసుకోవచ్చు అనమాట చక్కెర. వన్ కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు చక్కెర తీసుకోవచ్చు. లేదు కరెక్ట్గా క్వాంటిటీ కావాలంటే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. చక్కెర కూడా వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. మంట మాటం లో ఫ్లేమ్లోనే ఉంచండి. చూసారు కదా, ఇప్పుడు చక్కెర అంతా బాగా కరిగిపోయింది. ఇది కూడా బాగా దగ్గరకు అయ్యేదాకా లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వెన్ నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మనం ప్రసాదం చేస్తున్నాం కాబట్టి కొంచెం పచ్చకర్పూరం వేస్తే ప్రసాదం స్మెల్ అయితే వస్తుందన్నమాట. గుళ్ళో పెట్టే ప్రసాదం స్మెల్ అయితే వస్తుంది. అలాగే ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అంతా కలుపుకొనేసి లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు బాగా ఉడకనివ్వాలండి. ఈ కొంచెం లూజ్గా ఉంది కదా, సో అదంతా బాగా ఉడికిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది అనమాట.
లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలండి. కొంచెం దగ్గర అవ్వాలన్నమాట, మరి లూజ్గా ఉంది కాబట్టి. ఇందులో లాస్ట్గా ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మన కేసరి అయితే అమ్మవారి ప్రసాదంగా ఐదవ రోజు ప్రసాదంగా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవచ్చు, చాలా ఈజీ అనమాట. ఐదే ఐదు నిమిషాల్లో చేసేసుకునే ప్రసాదం అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంతవరకు వీడియో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొకరికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాతే అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయవచ్చు. ఇది కొంచెం ఇంకా లూజ్గా ఉంది కదా, చల్లారితే గట్టిపడిపోతుందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా పెట్టేద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.